ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప వల్ల ఈరోజు మరలా మనం మరొక పాఠాన్ని ధ్యానం చేయడానికి దేవుడు ఎంతో గొప్ప అవకాశాన్ని మనకిచ్చాడు. ఆ విషయాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతగానో గనపరుస్తా ఉన్నాను. సో ఈరోజు పాఠంలో భాగంగా మనం చూస్తున్నది ఏంటి అని అంటే, ఎర్ర సముద్రము దగ్గర దేవుడు చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలను గురించి మనం ధ్యానం చేస్తా ఉన్నాం. గత పాఠంలో నిర్గమకాండంలో మనం ఏం చూసాము అని అంటే, దేవుడు ఐగుప్తు దేశంలో ఎన్నో అద్భుతాలు చేసి వారిని ఆ దేశము నుంచి బయటికి తీసుకురావడం మనం చూసాం. ఆ భాగంగానే పస్కా పండుగ అక్కడ వాళ్ళు ఆచరించిన తర్వాత బయలుదేరేటప్పుడు పక్కనున్న ఐగుప్తీయుల ఆభరణాలు అన్నీ చక్కగా అడిగారు. దేవుని భయం ఉంది కాబట్టి వాళ్ళకి ఏం చేశారంటే అన్నీ ఎవ్వరు కూడా అడిగిన వాళ్ళకి కాదు అనుకోండి ఇచ్చేశారు. సో అవన్నీ తీసుకొని తిరిగి వస్తారని వాళ్ళు అనుకున్నారు ఐగుప్తీయులు, రారన్న సంగతి ఇశ్రాయేలీలకు తెలుసు. సో వీళ్ళు బయలుదేరి వచ్చారు. అబ్రహాముకు దేవుడు ఆది కాండంలో ఒక దర్శనం ఇచ్చాడు. అప్పుడు చెప్పాడు, నీ సంతతి మీది కాని దేశంలో పరదేశులై ఉంటారు, పరవాసులై ఉంటారు ఒక 400 సంవత్సరాలని. అన్నట్టుగానే ఒక 430 సంవత్సరాల పాటు ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఎన్నో బాధలు పడ్డారు. ఆ తరువాత దేవుడు వారిని అద్భుతంగా ఆ చోటు నుండి నడిపించాడు. ఈ ఘట్టాన్ని బట్టే దీనికి నిర్గమకాండం అని పేరు వచ్చింది. నిర్గమము అంటే విడిచిపెట్టుట అని అర్థము. సో నిర్గమకాండము 13వ అధ్యాయంలో మనం పస్కా పండగ గురించి గతంలో చూసాం. అయితే దేవుడు వీళ్ళని నడిపించిన విధానం గురించి నిర్గమకాండం 13వ అధ్యాయం 17వ వచనంలో, ఈ ప్రజలు యుద్ధము చూచినప్పుడు వారు పశ్చాత్తాపడి ఐగుప్తుకు తిరుగుదురేమో అనుకుని ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపింపలేదు. అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారి యగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను. సో ఒకవేళ యుద్ధాలకు భయపడిపోతారేమో, పరిస్థితులను బట్టి వీళ్ళ హృదయం కుంగిపోతుందేమో అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, దేవుడు చేసినటువంటి ఆలోచన ఏంటి అని అంటే, వీరిని కొంచెం రౌండ్ అబౌట్గానే తీసుకొని రావడం అనేది మనం చూస్తూ ఉంటాం. అంటే దేవునికి ఒక ఉద్దేశం ఉంది. అదేంటి అని అంటే, చుట్టూ తీసుకెళ్ళాలి, వీళ్ళని పరీక్షించాలి, కొన్ని అద్భుత కార్యాలు కూడా చేయాలి అని దేవునికి ఒక ఆలోచన ఉండింది. ఆ ప్రకారంగా వీళ్ళు బయలుదేరినప్పుడు మోషే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చాడని 13వ అధ్యాయం 19వ వచనంలో రాయబడింది. యోసేపు ముందే చెప్తాడు ఏమని, ఎప్పటికైనా దేవుడు మన దేశానికి మనల్ని నడిపిస్తాడప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నా ఎముకలను తీసుకెళ్ళండి అని ఆదికాండంలో 50వ అధ్యాయంలో చెప్పిన మాటను బట్టి యోసేపు యొక్క బాడీని ఏం చేశారు అని అంటే ఒక పెట్టెలో పెట్టారు.
ఆ పెట్టెలో పెట్టినప్పుడు ఆ బాక్స్ని తీసుకొని మోషే బయలుదేరటం అనేది మనం చూస్తూ ఉంటాం. సో వాళ్ళు అక్కడ నుండి సుక్కోతుకు ప్రయాణం వెళ్ళిపోయి అరణ్యంలో ఏతాం అనే ప్లేస్కి వెళ్ళినప్పుడు దేవుడు వారికి ఎలా తోడుగా ఉన్నాడు అనే మాట ఇక్కడ నిర్గమకాండం 13వ అధ్యాయం 21, 22 వచనంలో ఉంటది కదా. నేను మిమ్మల్ని నడిపించడానికి దిగొచ్చానని చెప్పాడు మోషేతో. అన్నట్టుగానే వాళ్ళని నడిపించడానికి పగటి వేళ మేఘస్తంభములోను, వారికి వెలిగిచ్చుటకై రాత్రి వేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. పగలు మేఘస్తంభమైన రాత్రి అగ్నిస్తంభమునైనా ప్రజల ఎదుటి నుండి తొలగింపలేదు. దేవుడు వారికి ఎలా తోడుగా ఉన్నాడంటే పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారి మధ్యలోనే ఉన్నాడు ప్రభు. ఆ మేఘస్తంభంలో అగ్నిస్తంభంలో ప్రభు ఉన్నాడు. It's very clear. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ ఏరియాకి వచ్చిన తర్వాత నాకు ఇంకొంచెం క్లారిటీ వచ్చింది. ఈ ప్రాంతం ఎందుకు రాత్రి అగ్నిస్తంభం అంటే కేవలం వెలుగు మాత్రమే కాదు, భయంకరమైన ఈ చల్లటి ప్రాంతంలో వాళ్ళకి కొంచెం వెచ్చదనం. ఈరోజు మనకి ఎండాకాలం మన ఏరియాలో చలి గాలి రావడానికి ఎండాకాలం కాబట్టి మనకి చల్లటి గాలి కోసం ఏసీ ఆన్ చేస్తాం. అలాగే ఇక్కడ వీళ్ళు వెచ్చగా ఉండడం కోసం ఒకప్పుడు ఈ కర్రలన్నింటినీ ఏదో చలిమంటలాగా వేయడం అలాంటివి ఉండేది. ఇప్పుడు హీటర్స్ వచ్చినాయి, రూమ్లో వెచ్చగా ఉంచుకునేవాళ్ళు. ఈ అగ్నిస్తంభం కేవలం వెలిగివ్వటమే కాకుండా చక్కగా వాళ్ళకి వెచ్చదనాన్ని కూడా కలిగించే విధంగా కూడా ఉంటుంది. సో ఏది ఏమైనా దేవుడు వారికి మేఘస్తంభమై అగ్నిస్తంభమై వారి మధ్యలోనే ఉన్నాడు, వారికి ముందుండి నడిపిస్తా ఉన్నాడు. ఇది దేవుని అద్భుతమైన నడిపింపు. దేవుని వాక్యం చెప్తుంది కదా, మీకు ముందుగా వెళ్ళి త్రోవను సరళం చేస్తుందని అన్నట్టుగా. అప్పటికి అవన్నీ వాక్యాలు లేవు, కానీ బైబిల్ చెప్తుంది కదా దేవుడు వారి మధ్యలో ఉన్నాడు. సో అలా దేవుడు వారి మధ్యలో ఒకటి నడిపించాడు. Then 14వ అధ్యాయానికి మనం వచ్చేపాటికి వాళ్ళు చిన్నగా అలా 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 వచ్చి వచ్చేసి చివరికి ఎర్ర సముద్రం దగ్గర దిగారు. ఆ టైంలో ఫరో ఏం చేశాడంటే, అతని హృదయం అప్పటి వరకు కఠినపరచబడింది కదా, ఇప్పుడు మరలా వెంటనే వీళ్ళు వెళ్ళిపోయారు కదా, వీళ్ళు ఎర్ర సముద్రం దగ్గరికి వెళ్ళిపోయారు, సో ఇప్పుడు వీళ్ళు దొరికారులే నా చేతికి, వీళ్ళ సంగతి తేల్చాలనుకొని ఏం చేశాడు అని అంటే తరవడం మొదలుపెట్టాడు, ఇశ్రాయేలీలను తరమడం మొదలుపెట్టాడు. అప్పుడు శ్రేష్టమైన 600 రథాలను వేసుకుని అతడు బయలుదేరి వచ్చాడని బైబిల్లో రాయబడి ఉంది. సో ఇప్పుడు ఫరో సైన్యం వెనక సమీపించే కొలది ఇశ్రాయేలీలు ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూసి భయపడి, మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. నిర్గమకాండం 14వ అధ్యాయం 10వ వచనం.
భయపడడం is quite common thing. ఎందుకంటే ముందుకు వెళ్ళడానికి ఏమో లేదు, ఆప్షన్ లేదు, సముద్రం ఉంది. వెనక్కి వెళ్తేనేమో వెనక ఆల్రెడీ ఐగుప్తు సైన్యం తరుముతుంది. ఇప్పుడు వెనక్కి వెళ్ళలేరు, ముందుకి వెళ్ళలేనటువంటి ఓ విచిత్రమైన పరిస్థితి. లైఫ్లో కూడా మనకు అలాంటి పరిస్థితులే ఉంటాయి. ముందుకు వెళ్దామంటే కుదరదు, వెనక్కి వెళ్ళడానికి కుదరదు. బైబిల్లో రాయబడినవన్నీ మన కోసమే. ఏదో సామెత అంటారు కదే, ముందు నుయ్యి వెనక గొయ్యి, దేంట్లో అయినా చస్తాం అనే ఫీలింగ్ అనమాట. సో ఇలాంటి పొజిషన్లో ఇశ్రాయేలీలు భయపడి దేవునికి బాగా ప్రార్థన చేశారంట. కొన్నిసార్లు సమస్యలు మనల్ని దేవునికి దగ్గరగా చేస్తాయి. కొన్నిసార్లు కాదు, అన్నిసార్లు మనం దేవుణ్ణి వెతకాలి, ప్రార్థించాలి. గొప్ప విషయం. బాగానే ప్రార్థన చేశారు, కానీ ప్రార్థనతో పాటు వాళ్ళు తిరుగుబాటు కూడా చేశారు. 11వ వచనంలో అంటారు కదా, అసలు ఐగుప్తులోనే ఉంటే పోయేది, ఇక్కడికి తీసుకొచ్చి అనవసరంగా అక్కడ చనిపోయినా బాగుండేది, అక్కడ సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చామని మోషే మీద తిరుగుబాటు చేసటం మొదలైంది. మొదటి తిరుగుబాటు ఇది. ఐగుప్తులో ఎన్ని అద్భుతాలు చేశాడు దేవుడు, అవన్నీ మర్చిపోయారు. అవన్నీ మర్చిపోయి మరలా దేవునికి విరోధంగా మోషే మీద సనగడం మొదలుపెట్టారు. ఇది మనుషుల్లో ఉన్న వంకర బుద్ధి. ఈ జీవితంలో నీ కష్టాలు వచ్చినప్పుడు గతంలో దేవుడు నీకు చేసిన మేలును తలంచుకుని, ప్రభువా నేను గతంలో ఇలా ఉన్నప్పుడు నువ్వు నాకు సహాయం చేశావు, ఇప్పుడు నువ్వు నాకు సహాయం చేయాలని ఆయన స్తుతిస్తూ ప్రార్థించు. ఆయన గతంలో చేసిన వాటిని బట్టి ఎత్తిపట్టి ఆయన స్తుతిస్తూ ఇప్పుడు దేవుడు నీకు ఎలా సహాయం చేయబోతున్నాడో దాన్ని ప్లాన్ చేయి. అలా కాకుండా ఊరక సనుగుతా వణుకుతా కూర్చోవద్దు. సో అలా జరిగింది. అప్పుడు అయ్యో మా జోలికి రావద్దంటే నువ్వు వినలేదు కదా, అక్కడే ఉంటే పోయేది కదా అని. అప్పుడు 13వ వచనంలో, 14వ అధ్యాయం 13వ వచనంలో మోషే అంటాడు, భయపడొద్దు, యెహోవా మీకు కలుగజేయ రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి, ఇప్పుడు మీరు చూస్తున్న ఐగుప్తుల్ని ఇక మీరు చూడరు. అంటే ఆల్రెడీ ఏం జరగబోతుందో మోషేకి దేవుడు తెలియజేశాడు. 103వ కీర్తనలో ఉంటుంది, ఆయన తన మార్గము మోషేకి తెలియజేశాను, ఆయనకు తెలుసు ఏం జరగబోతుందో, అందుకే మీరు ఊరక నిలుచుండి చూడుడి అని అన్నాడు. ఊరక నిలుచుండి చూడటం అనేది కష్టమా? వాస్తవంగా అయితే కష్టం కాదు, కానీ పరిస్థితిని బట్టి చూస్తే వీళ్ళ కష్టం కనిపించింది. విశ్వాసం అనేది మనకు ఉన్నట్లయితే ఊరక నిలిచుండి చూడడం కష్టమేమీ కాదు. కీర్తనాకారుడు అదే అంటాడు, 46వ అధ్యాయం కీర్తన 10వ వచనంలో ఉంటుంది, ఊరకుండుడి నేనే దేవుడినని తెలుసుకునుడి అని ఉంటది. ఊరకుండటమే దేవుడు మన దగ్గర నుండి ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే జస్ట్ క్వైట్ కామ్గా అలా ఉంటే తన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. కాబట్టి మన లైఫ్లో మనం దేవుని మీద ఆధారపడి దేవుడు చేసే కార్యముల కొరకు మౌనంగా కనిపెట్టుకోవటం గొప్ప విషయం. కొన్నిసార్లు అలా క్వైట్ టైం అంతే, ఇక కంగారు పడి ఏమేమో చేస్తే ప్రయోజనం ఉండదు. ఊరక దేవుని సన్నిధిలో కనిపెట్టడమే. మీరు ఊరకుండండి అని చెప్పాడు. కనిపెడుతూ ఉండండి, దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. అప్పుడు మోషేతో చెప్పాడు, కర్ర ఎత్తి సముద్రం వైపు చూపించమనగానే వెంటనే ఏం జరిగింది అని అంటే, నేను మహిమ తెచ్చుకుంటానన్నప్పుడు 14వ అధ్యాయం 19లో ఇశ్రాయేలీల దగ్గర ముందు నడిచినటువంటి ఆ దేవదూత ఇశ్రాయేలీలకి ఐగుప్తీయులకి మధ్యలో వెళ్ళి నిలబడ్డాడు. దేవుడు అప్పటి వరకు ముందుండి నడిపాడు. ఇప్పుడు వీళ్ళు ఐగుప్తీయులు తరుముతున్నారు కదా, ఆ మధ్యలో దేవుడు నిలబడ్డాడు. అది దేవుడికి తెలుసు, ముందుండి నడిపించాలా, నిన్ను తరుముతున్నాయే అవి నిన్ను అంటకుండా ఆయన కాపాడుతాడు. సమస్యలు వస్తాయి, శోధనలు వస్తాయి, బాధలు వస్తాయి. ఇలాంటి టైంలో మనం కుంగిపోతాం. అయితే దేవుడు నిలబడతాడు మన మధ్యకి. వాటికి మనకి మధ్యలో దేవుడు నిలబడితే అవి నిన్ను అంటవు, నీకు కనపడుతుంటాయి, టచ్ చేస్తాయేమో అన్నట్టుగా ఉంటాయి, కానీ అవి అంటవు. ఎందుకంటే దేవుడు మధ్యలో ఉన్నాడు కాబట్టి. నిజంగా దేవుడు వారి మధ్యలో ఉన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలీయులు వాళ్ళు తాకలేరు ఐగుప్తీయులు. ఈ టైంలోనే దేవుడు ఏం చేశాడంటే ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు. గాలిని రప్పించడం వల్ల మొత్తం ఆరిన నేల అయిపోయింది. మొత్తం బురద కూడా ఉండటానికి లేకుండా ఆరిన నేల మీద నడిపాడు. నీళ్లు బైబిల్ చెబుతుంది కదా, గోడల్లాగా ఏకరాశిగా నిలిచిపోయి గోడల్లాగా ఆగిపోయింది. కొంతమంది చెప్తా ఉంటారు దాని గురించి, నీళ్లు గోడలాగా అంతే స్ట్రక్ అయిపోయినాయి అంటే ఒక మంచు గడ్డలాగా. ఇప్పుడు మనం కొన్ని నదులు చూస్తూ ఉంటాం, అవి ఎలా ఉంటాయి అని అంటే అవి గడ్డ కట్టుకొని పోయి ఉంటాయి. అది నదే కానీ ఐస్ అనమాట, మొత్తం గడ్డగా మారిపోద్ది. వాటి మీద మనం నడవచ్చు కూడా, అలా అయ్యి ఉండొచ్చు అని అంటున్నారు. గోడలాగా అయితే ఆగిపోయిందండి, స్ట్రక్ అయిపోయింది, అంతవరకు అయితే క్లియర్. కాబట్టి అవి నీళ్లు ఏకరాశిగా నిలిచిపోవడం, వీళ్ళు ఆరిన నేల నడవటం అనేది దేవుడు ఏర్పాటు చేశాడు. అలాగే 22వ వచనంలో ఆ మాట రాయబడి ఉంటుంది కదా, అటు ఇటు గోడలాగా ఉన్నప్పుడు ఆ మధ్యలో నుండి నడవడం మొదలుపెట్టారు ఇశ్రాయేలీయులు. అది దేవుని యొక్క ఆశ్చర్యమైన అద్భుతమైనటువంటి కార్యం అండి. ఐగుప్తీయులు కూడా అలాగ చేయాలని చూశారు, కానీ తర్వాత వాళ్ళు మునిగిపోయారు. మొత్తం వాళ్ళు మునిగిపోయి వాళ్ళ శవాలు అన్నీ అలా కొట్టుకొని వచ్చినాయి. ఇశ్రాయేలీలు వారి శవాలను చూశారు ఒడ్డుకు రావడం. ఆ రథ చక్రాలు ఈ రోజుకు కూడా యూట్యూబ్లో మీరు వెళ్ళి ఎర్ర సముద్రం దగ్గర దేవుడు చేసిన అద్భుతాల గురించి చూస్తే యూట్యూబ్లో అక్కడ మన క్లియర్గా వీడియోలు ఉన్నాయి. శాస్త్రవేత్తలు వాటి మీద పరిశోధన చేశారు. ఆ సముద్రం అడుగున ఈ రథాల యొక్క అవశేషాలు ఇంకా ఉన్నాయి, ఈ రోజు కూడా ఉన్నాయి. సో దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యం ఇది. వీళ్ళు ట్రై చేశారు, ఆ ఇశ్రాయేలీలు వెళ్ళగలేదు, మేము వెళ్ళలేమా అని.
అది దేవుని ఆజ్ఞ లేకుండా ఎలా కుదురుద్ది చెప్పండి? కాబట్టి ఒక గొప్ప కార్యం జరగడం చూసి దేవునికి భయపడిపోయి మోషే మీద నమ్మకాన్ని పెంచుకున్నారు. పిల్లరా, దేవుడు ఆశ్చర్యమైన కార్యాన్ని చేయగలిగిన వాడు. ఈ సముద్రం ఎవరు చెప్తే వింటదండి? దేవుడు ఈ సముద్రాన్ని సృష్టించాడు కాబట్టి ఆ సముద్రం కూడా దేవుని మాట విన్నది, లోబడింది. సముద్రం ఆయనది, భూమి ఆయనది, మొత్తం ఆయనది. ఆయన మాట వింటది. ఈ సృష్టిలో సమస్తము పైన అధికారం కలిగి ఉన్నాడు. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. అనుకుంటున్నావా? దేవుని శక్తిని తక్కువ అంచనా వేయకు, సమస్య పెద్దది అనుకోకు. వీటన్నిటికీ మించిన వాడు, సర్వము చేయగలిగిన శక్తి కలిగిన వాడు దేవుడు. దీని గురించి ఇక్కడ జరిగిన ఈ వృత్తాంతం గురించి అనేక సందర్భాల్లో బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. యెహోషువ ప్రస్తావిస్తాడు ఇదే విషయాన్ని. మనం చూసినట్లయితే యెహోషువ గ్రంథంలో 2వ అధ్యాయంలో ఇశ్రాయేలీలకి యెహోషువ చెబుతూ ఉన్నటువంటి సందర్భం ఉంది. అలాగే వేగువారికి రాహాబు అనేటువంటి వేశ్య చెప్తున్న సందర్భం ఉంది. 2వ అధ్యాయం యెహోషువ గ్రంథం 10వ వచనంలో, మీ దేవుడు ఎలాగ ఎర్ర సముద్రపు నీరును ఆరిపోజేసినో అదంతా మేము విన్నాము, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయిన మీ దేవుడైన యెహోవా ఆకాశము కింద భూమి యందును దేవుడే. అమ్మో, మీ దేవుడు మామూలు దేవుడు కాదు. కానీ ఎప్పుడో సెకండ్ జనరేషన్లో యెహోషువ కాలంలో రాహాబు వేశ్య చెబుతా ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయండి, ఎంత గొప్ప కార్యాన్ని దేవుడు చేశాడు. అదే 4వ అధ్యాయంలో కూడా మనం చూడొచ్చు కదా, దేవుడు ఎలాగ ఎర్ర సముద్రాన్ని ఇలా క్లియర్ చేశాడు అనే విషయాన్ని అక్కడ 4వ అధ్యాయంలో కూడా యెహోషువ అక్కడ ఉన్న ప్రజలకు చెప్తాడు. దేవుడు మన ముందు ఉంటాడు. ఒకప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని ఎలా పాయలు చేశాడో మీరు ఆ సంగతి ఎరిగిన వారే కదా అని చెప్పి అంటాడు. అంత మాత్రమే కాదు, కీర్తనల గ్రంథంలో కూడా చాలా సందర్భాల్లో ఈ మాట రాయబడింది. కీర్తనలు నేను ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. 66వ కీర్తనలో 6వ అధ్యాయం ఈ విధంగా చెప్తుంది, ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలి నడకచే దాటిరి అనే మాట అక్కడ మనకి క్లియర్ కనిపిస్తుంది. ఆరిపోయిన నేలగా చేశాడు. ఆరి నేల మీద అలాగ వాళ్ళందరూ నడిచారు అని బైబిల్ చెప్తుంది. అలాగే 77వ కీర్తనలో ఇలాగ రాయబడి ఉందండి. కీర్తనల గ్రంథం మనం చూసినట్లయితే 77వ అధ్యాయం 19వ వచనంలో, నీ మార్గము సముద్రములో ఉండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను, నీ అడుగుజాడలు గుర్తింపబడకై ఉండెను, మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి. దేవుని మార్గం ఎక్కడుంది? సముద్రంలో ఉంది. నదుల్లో ఆయనకు మార్గం ఉంది. మనకు మార్గం కనపడదు, కానీ నీకు ఆయన మార్గాన్ని తెలియజేసే వరకు నీకు మార్గం అర్థం కాదు. అందుకే అడగాలి దేవుణ్ణి. దావీదు అందుకే అంటాడు, దేవా నీ మార్గం నాకు తెలియపరచుము, నీ మార్గం నాకు కనపరచుము, అందులో నన్ను నడిపించుము అనే మాట అతను వాడాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మనం దాన్ని నేర్చుకోవాలి. 78వ కీర్తన 13వ వచనం కూడా ఈ విధంగా చెప్తుంది, ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను, ఆయన నీటిని రాశిగా నిలిపెను అనే మాట ఇక్కడ కూడా 78వ కీర్తన 13వ వచనంలో కూడా రాయబడి ఉంది. అలాగే 106వ కీర్తనలో కూడా ఇదే మాట మనకు కనిపిస్తుంది. 7వ వచనంలో ఉంటుంది, ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపకయుండిరి, నీ కృపాబాహుల్యమును జ్ఞాపకమును తెచ్చుకొనకయుండిరి. సముద్రమునొద్ద, ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేశారు. చాలా గొప్ప కార్యం జరిగించావు, కానీ మా పితరులే తిరుగుబాటు చేశారనే మాట అక్కడ రాయబడి ఉంది. ఎందుకంటే సముద్రం ఆయనదండి. సముద్రం అన్ని ఆయన చెబితే అవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ఆ మాట రాయబడి ఉంది. అలాగే ఇదే విషయాన్ని యెషయా గ్రంథకర్త కూడా ప్రస్తావించాడు. యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే 43వ అధ్యాయంలో ఇదే విషయం రాయబడి ఉంటుంది. యెషయా గ్రంథము 43వ అధ్యాయంలో 16వ వచనంలో ఉంది కదా, సముద్రములో త్రోవ కలుగు చేయవాడును, వడిగల జలముల్లో మార్గము కలుగు చేయవాడును అనే మాట రాయబడి. సముద్రాల్లో మార్గం ఏంటి, వడిగల జలముల్లో త్రోవ ఏంటి? ఇదే దేవుని ఆశ్చర్యమైన కార్యం అంటే. నువ్వు అనుకుంటావు అక్కడ ఏం జరగలేదు అని, కానీ బైబిల్ చెప్తుంది దేవుడు గొప్ప ఆశ్చర్యమైన కార్యము జరిగించగలడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఆలోచించేద్దామా? ఆలోచన చేయండి. పరిశుద్ధుడైనటువంటి దేవుడు గొప్ప కార్యాన్ని చేయగలడు మన ఎడల. మనం చేయాల్సింది ఏంటి అని అంటే, కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచాలి. 51వ కీర్తనలో కూడా ఇదే మాట రాయబడి ఉంది. 51వ కీర్తనలో 10వ వచనంలో ఆ మాట రాయబడింది. ఏమంటాడో తెలుసా? అగాధ జలము గల సముద్రములు ఇంకిపోజేసిన వాడు నీవే కదా, సముద్ర అగాధ స్థలములను త్రోవగా చేసిన వాడు నీవే కదా. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన వాడండి ఆయన. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు. పరిస్థితులు ఎలా ఉన్నా, సమస్యలు ఎలాంటివి ఉన్నా అన్నిటిని పక్కన పెట్టి ప్రభు వైపు చూద్దాం, వెనక్కొద్దు. సమస్యలు నీకుంటాయి, నాకుంటాయి, అన్నీ ఉంటాయి. అది ఎలాంటి సమస్య అయినా సరే, పాపం ఎంత బలమైనదైనా సరే, నీ బలహీనత ఎంత బలమైనదైనా సరే, అన్నిటిని మించిన శక్తివంతుడైన దేవుడు ఉన్నాడు. బలపరుస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఎర్ర సముద్రమును పాయలు చేసినటువంటి వాడు. అందుకే అక్కడ వెంటనే ఒక పాట పాడతారు, యెహోవాను గానం చేసేదామని మన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో రాయ. అది బైబిల్లో అక్కడి నుండి వచ్చింది. నెక్స్ట్ చాప్టర్లో అది ఉంటుంది. ఆయన ఎర్ర సముద్రమును పాయలుగా చేశాడు. వేలుపులలో ఆయనకు సముడైన వాడు ఎవడు లేడు. గొప్ప కార్యాలు చేశాడు. మన దేవుని గొప్ప శక్తిని తెలుసుకోవాలి. మనం పాపం యొక్క బలం ఎంత ఉందని తెలుసుకుంటున్నాం, లోకంలో శోధన బలాన్ని తెలుసుకుంటున్నాం, కానీ దేవుని గొప్ప శక్తి తెలుసుకోవట్లేదు. దేవుని గొప్ప శక్తి తెలుసుకొని ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలని చేస్తాడు. దేవుని వైపు చూద్దాం, దేవుని కార్యాల కొరకు ప్రార్థన చేయండి. ప్రభువా, ఎర్రడు మనల్ని ప్రతి సమస్య నుంచి విడిపించి విశ్వాస జీవితంలో మనల్ని ముందుకు నడిపిస్తాడు. అట్టి రీతిగా ముందుకు సాగడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.